హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈ రోజు అయితే డైలీ రొటీన్ లాగా అయితే మీతో షేర్ చేసుకున్నాను. అయితే ఐదు గంటలకైతే లేచినమాట తెల్లవారి. ఇంకా లేవగానే ముందైతే తాగడానికి వాటర్ పెట్టేశాను. ఆ తర్వాత అయితే రైస్ కూడా కడిగేసుకుంటున్నాను అనమాట. నేనైతే రైస్ అనేది ఆరు గంటలకైతే పొయ్యి మీద పెడతాను. కానీ ఇప్పుడైతే కడిగేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే రైస్ అనేది నానుతుంది కదా అని చెప్పేసి ముందైతే కడిగేసుకున్నమాట. ఒక గ్లాస్ రైస్ అయితే వేసుకుని ఒక రెండు సార్లు కడిగేసి ఇంకా మూడోసారి వాటర్ అయితే వేసేసి దీన్ని కాస్త పక్కనైతే పెట్టేసుకుంటాను అనమాట. తెల్లవారు ఐదు గంటలకు లైస్ నుంచి అలవాటు చేసుకున్నప్పటి నుంచి కూడా నా పనులు అయితే ఎంత ఈజీగా అయిపోతున్నాయి అంటే నిజంగా చాలా తొందరగా లంచ్ బాక్స్ నేను రెడీ చేసి ఇచ్చేయగలుగుతున్నాను. అలాగే చాలా వరకు నా డైలీ రొటీన్స్లో చాలా మార్పులు అయితే వచ్చాయన్నమాట. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. నేను లెగుద్దాం అనుకున్నా అనుకోకపోయినా ఆటోమేటిక్గా ఆ టైంకి అయితే తెలివి వచ్చేస్తుంది అనమాట. ఇంకా నేనైతే లెగిసిపోతున్నాను. జోక్ ఏంటంటే నాకన్నా ముందు మా చిన్ను అయితే ఇంకా లెగిసి కూర్చుంటున్నమాట. నేను ఐదు గంటలు లెగుస్తున్నాను. నేను లెగిసేసరికి వాడైతే లైట్ వేసుకొని బుక్లన్నీ పట్టుకొని కూర్చుంటున్నాడు అనమాట. ఇంకా హ్యాపీ నాకైతే. సో ఇంకేముంది, ఇక్కడ వచ్చేసి పప్పు అయితే వండుదాం అనుకుంటున్నాను నేను, ఆనపకాయ పప్పు అనమాట. కాకపోతే పప్పు అనేది నేను ఎప్పుడూ కడగ నానబెట్టలేదండి, నేను నైటే నానబెట్టేశాను. నైటే మన నాకు ఎంత పప్పు కావాలో చూసుకుని అంత పప్పు అయితే వేసేసి అందులో వాటర్ కూడా వేసేసి వదిలేసాను అనమాట. మనం ఎప్పుడైనా కందిపప్పు వండుకున్నప్పుడు, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఏదైనా కానీ వండుకునేటప్పుడు మనం నైటే నానబెట్టి పెట్టుకోవడం వల్ల ఏంటంటే కడుపు ఉబ్బరం అనేది రాకుండా ఉంటుందటండి. చాలామందికి పప్పు తినడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది వస్తుంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి, అలాంటి వాళ్ళని కాదు, నార్మల్గా అయినా సరే పప్పు అనేది ఒక నైట్ అంతా నానబెడితే చాలా చాలా మంచిది అని చెప్పేసి ఈ మధ్య నేను ఎక్కువగా వింటున్నాను అనమాట. అయితే మామూలుగా అయితే ఎవరైనా సరే ఒక గంట పావు గంట ముందు మహా అయితే నానబెట్టుకుంటారు కదా. అలా కాకుండా ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి. పప్పు అలా తినడం వల్ల మంచిదంట. దాంతో మనకు పని కూడా సులువైపోతుంది, ఇంకా తొందరగా పప్పు పని అయిపోయినట్టు ఉంటుంది. పప్పు కూడా చాలా తొందరగా ఉడికిపోద్ది అనమాట. సో ఇది ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. ఇంకేముంది, పప్పులోకి నాకు కావాల్సినవన్నీ వేసేసుకుంటున్నాను. ముందు వచ్చేసి ఒక ఉల్లిపాయ, అలాగే ఒక మూడు నాలుగు టమాటాలు, ఇంకా అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, ఇంకా అందులో కారం, పసుపు ఇవన్నీ కూడా వేసేసుకొని కావాల్సినంత వాటర్ కూడా వేసుకొని దీని అయితే పక్కన పెట్టాను. ఈ లోపు అయితే ఆనపకాయ కట్ చేసేద్దాం. ఇదైతే నలభై రూపాయలు పడిందండి. ఎందుకమ్మా అంత రేట్ అంటే నాటు ఆనపకాయ అమ్మ చాలా లేతగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని కూడా చెప్పింది. సరేలే బాగుంటుంది లేదు పక్కన పెడితే చూడడానికి చాలా బాగుంది కదా అని చెప్పేసి తెచ్చేసాము. ఇంకా ఆవిడ చెప్పినట్టు చాలా చాలా లేతగా ఉందన్నమాట. ఆనపకాయ ఎప్పుడైనా సరే మనం గోరు గిచ్చితే చాలా ఈజీగా దిగిపోద్ది అనమాట. అలా దిగిపోయిందంటే కనుక ఆనపకాయ చాలా లేతగా ఉన్నట్టు, ఫ్రెష్గా ఉన్నట్టు. సో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ టిప్ అనుకోండి. నేనైతే చాలా లేతగా ఉంది బాగుంది కదా అని తెచ్చేసాను అనమాట. ఇదైతే కూర వండుకుంటే బాగుంటుంది. అలాగే ఆనపకాయలు తొక్కలతో కూడా బీరకాయ తొక్కలు పచ్చడి పెట్టినట్టుగా పెడతారు, మీకు తెలుసా? చాలా బాగుంటుంది ఆనపకాయ ఆ తొక్కలు కలిపి పచ్చడి చేసుకుంటే. సో ఇంకా ఆనపకాయలు కూడా వేసేసి దాన్ని అయితే పోత పెట్టేసి కుక్కర్ పెట్టేసాను అనమాట. ఒక ఐదు విజిల్స్ అయితే రానిస్తారు. కరెక్ట్గా ఐదు విజిల్స్కి నాకు చక్కగా ఉడికిపోతుంది. ఇంకా అది పక్కన పెట్టేసి ఆ తర్వాత వచ్చేసి ఇంకా తులసి వాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పిల్లలైతే ఆల్రెడీ వాటర్ తాగుతున్నారు. ఈలోపు తులసి వాటర్ పెట్టేసారంటే అది కూడా మరిగిపోతుంది కదా, అది ఇంకా టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి ఇంకా వాటర్ కూడా పెట్టేశాను అనమాట. ఈ తులసి అయితే అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి రోషిని పట్టుకొస్తుంది అనమాట. మా ఇంటి దగ్గర అయితే తులసి చెట్టు లేదు, అమ్మాళ్ళ మేడ మీద మటుకు చాలా చెట్లు ఉన్నాయన్నమాట. సో ఎలాగ అది అమ్మాళ్ళ ఇంటి దగ్గర పడుకుంటుంది కాబట్టి ఉదయం వచ్చేటప్పుడు పట్టుకొని వస్తుంది అనమాట. సో అది కాస్త పక్కన పెట్టేసి వాటర్లోని కొంచెం ఉప్పు వేసేసి బీన్స్ అయితే పెట్టానమాట. ఎందుకంటే ఈరోజు పప్పుతో పాటు నంచుగ్గా రోషినికి బీన్స్ ఫ్రై అయితే పెడదాం అనుకుంటున్నాను. దానికి అలాంటి పప్పులతో ఏదో ఒకటి నంచుకు పెడితే నచ్చుతుంది అనమాట. మా వాడైతే అస్సలు తిండాలంటే వాడికైతే అప్పడాలు, జంతుకులు, మిక్చర్లు ఎలాంటివి కావాలన్నమాట. ఇంకా వాడు తినకపోతే ఇదన్నా తింటారు కదా ఎందుకులే అన్నట్టుగా నేనైతే దానికైతే ఫ్రై చేస్తున్నాను. అయితే ముందైతే బీన్స్ అనేది ఎడ్జెస్ ఈ విధంగా కట్ చేసేసుకుంటే కనుక మనకి ఈజీగా బీన్స్ అనేది కట్ చేసేసుకోవచ్చు. ఎంతమంది బీన్స్ ఫ్రై ఎలా చేస్తారో చూడండి. నేనైతే కనుక చాలా సింపుల్గా అయితే చేస్తాను, టేస్ట్ కూడా బాగా ఉంటుంది అనమాట. బీన్స్ ఫ్రై అయితే నేను చేసేది ఒకసారి చూడండి, ఎంతమంది ఎలా చేస్తారో అది కామెంట్ చేయండి, చూద్దాం నాలాగా ఎంతమంది చేసేవాళ్ళు ఉన్నారనేది. సో ఇంకా తర్వాత వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయింది. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇంకా మూత తీసేసి ఈ విధంగా అయితే స్మాష్ చేస్తున్నాను అనమాట. అయితే ఈ ఆనపకాయ అనేది అస్సలు ఎక్కడా కనిపించకూడదు అనమాట మా వాడికి, ఎందుకంటే ఆడికి ముందే ఇలాంటివన్నీ నచ్చవు. అయినా కానీ నేను పెడతాను, ఎందుకంటే తినాలి కాబట్టి. అందుకని వాడికి నచ్చేలాగా నేను చెయ్యాలి. అందుకోసమే ఆ ఆనపకాయ ముక్కలు అనేది కనబడకుండా మెత్తగా అయితే మ్యాష్ చేసేస్తాను అనమాట. అది కాస్త బాగా అయిపోయిన తర్వాత అప్పుడు కొంచెం చింతపండు పులుపు అయితే వేస్తాను. చింతపండు పులుపు వేయకుండా కూడా చాలామంది చేస్తారు, కానీ ఎందుకు నాకు చిన్న పులుపు తగిలితే ఆ టేస్ట్ అనేది బాగుంది అనిపిస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పి నేను లైట్గా చింతపండు పులుపు అయితే వేస్తాను. సో అది కాస్త వేసేసి దాన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే స్టవ్ మీద పెట్టేస్తాను అనమాట. ఇంకా అన్నం కూడా ఉడికిపోతే దాన్ని కూడా ఓర్చేసి మళ్ళీ స్టవ్ మీదే పెట్టారనమాట. అలా పెట్టడం వల్ల అన్నం అనేది దమ్ అవుతుంది, ఏంటంటే తొందరగా పాడవకుండా ఉంటుంది. సో అదైతే పక్కన పెట్టేశాను కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి బీన్స్ ఫ్రై అనేది చూపిస్తాను. అందులోనైతే ముందుగా కొంచెం ఆయిల్ వేసేసుకొని అలాగే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు అనమాట. అసలు చెప్పాలంటే నేను ఆయిల్ వేయగానే ఫస్ట్ వెల్లుల్లిపాయ అనేది వేస్తాను, మీరు చాలాసార్లు చూసే ఉంటారు కదా. అయితే ఇప్పుడైతే మర్చిపోయి కంగారులో ముందు పప్పులన్నీ వేసేసి ఆ తర్వాత వెల్లుల్లిపాయలు అయితే వేసాను అనమాట. పర్వాలేదు, ఎలాగ పప్పులు వేయడానికి కూడా టైం పడుతుంది కాబట్టి వెల్లుల్లిపాయలు కూడా అదే టైంతో వేగిపోయి ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసాను. ఇంకా కొంచెం ఎక్కువ ఫ్రై అనుకోండి నేను కొంచెం ఉల్లిపాయ కూడా వేస్తాను అనమాట. కొంచెం కదా ఫ్రై, ఇంకా మళ్ళీ ఉల్లిపాయ ఎందుకులే అన్నట్టుగా ఇంకా ఉల్లిపాయ అయితే వేయలేదు. ఇంకా వీటినే వేసేసి బీన్స్ వేసేసి అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దీని అయితే ఒక్కసారి అటు ఇటు అయితే మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఉడికించేసుకుంటాను. కల్లుప్పు వేయచ్చు, కాకపోతే ఫ్రైలోని కల్లుప్పు అనేది సరిగ్గా కరగచ్చు కరగపోవచ్చు, ఎందుకులే అన్నట్టుగా సాల్ట్ వేస్తాను అనమాట. ఇంక ఈ పక్కన వచ్చేసి పప్పు అయితే ఉడికిపోతుంది కదా. నేను పప్పు దించే ముందు అయితే కొత్తిమీర వేస్తానండి, ఎందుకంటే లాస్ట్లో వేసామంటే కనుక ఆ ఫ్లేవర్ అలా ఉండిపోద్ది అనమాట. మనం తినేటప్పుడు ఆ కొత్తిమీర స్మెల్ అనేది బాగా తెలుస్తుంది. అందుకోసం తాలింపు వేసి ముందు నేను కొత్తిమీర అది వేస్తాను అనమాట. ఇంకా పక్కన వచ్చేసి అంబలు అయితే చేసేసాను చిన్నుకు, రోషినికి, అలాగే నాకు, మా వారికి అనమాట. జస్ట్ ఒక మూడు స్పూన్లు మాత్రం వేస్తానండి. అంబలు అయితే చాలా చాలా పలచగా అయితే చేస్తున్నాను అనమాట. ఇదివరకైతే చిక్కగానే చేసేదాన్ని, కానీ ఈ మధ్య అయితే పలచగా చేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య యూట్యూబ్ వచ్చి నుంచి కూడా చాలామంది ఆరోగ్యానికి సంబంధించిన చాలా వీడియోస్ వచ్చేస్తున్నాయి కదండి. ఎవరెవరో డాక్టర్స్ అని వాళ్ళని వీళ్ళని ఏవేవో చెప్తున్నారు కదా. సో అందులోనే కాదలవల్లి గారు ఉంటారు కదా, ఆయన అయితే చెప్తారు అంటే అంబలు అనేది చాలా చాలా పలాచగా తాగాలంట. ఇంకా అప్పటి నుంచి కూడా నేనైతే పలచ చేస్తాను అనమాట. ఇంక ఈ విధంగా అయితే చేసేసి అందులో కొంచెం పెరుగు అయితే కలిపేసి మా వాడికైతే పక్కన పెట్టేస్తాను అనమాట. ఈలోపు వాడు రెడీ వచ్చేసరికి అది కాస్త చల్లారుతుంది అని చెప్పేసి ఇంకా దీని అయితే పక్కన పెట్టేసి ఇంక నెక్స్ట్ వచ్చేసి ఒక్కసారి అయితే కర్రీ చూసేద్దాం. చూడండి కర్రీ అయితే కుక్ అవుతుంది, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే అయిందనమాట. ఇంకొంచెం సేపు అయితే కుక్ అవ్వాల్సి ఉంది. సో ఇంకా వాడికైతే ఈరోజు లంచ్ సారీ బ్రేక్ఫాస్ట్ అయితే కనుక అంబలు ఒకటే ఇచ్చాను, ఎందుకంటే నేను ఇంకా వేరే ఏమీ చేయలేదనమాట. ఇంకా మా వారైతే బయట నేను వాడికి లైట్గా టిఫిన్ ఏదైనా పెట్టిచ్చేస్తానులే అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి కొంచెం ఒక గ్లాస్ అంబలు మటుకు వాడికి ఇచ్చేసి నేనైతే ఇంకా టిఫిన్ బయట తినేరా అని చెప్పేసి అనమాట. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే ఉడికిపోయింది కాబట్టి ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను. తాలింపు అయితే అందరికీ తెలిసిందే కదా, అయితే ఒక్కొక్కరు కూడా ఒక్కొక్కలా వేస్తారండి. ఇది కూడా నాకు కొంచెం డౌట్ ఉంది. నేనైతే ఎప్పుడు ఇలాగే వేస్తాను, ఎల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ, అంతే, ఇంకేమేయను. కానీ చాలామంది చూస్తున్నాను జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి మాత్రమే వేస్తున్నారు తాలింపు. మరి ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా వేస్తారు ఏటో మరి నాకైతే తెలీదు. నాకు తెలిసి ఇలానే వేసుకుంటాను తాలింపు. సో పప్పు అయితే అయిపోయింది, ఇంకా దీని అయితే పక్కన పెట్టేద్దాం. ఇంకా అన్నం కూడా ఒక గిన్నె వేసి చల్లారి పెట్టాను అనమాట కొంచెం, ఎందుకంటే పప్పు వేడిగా ఉంది, అన్నం వేడిగా ఉంటుంది కదా. మా వాడికైతే కనుక కొంచెం అన్నం కలిపి పెట్టేయాలి, వాడైతే సపరేట్గా పట్టుకెళ్ళడు. అందుకోసం అన్నం చల్లారితే ఆ తర్వాత కలపడానికి వీలుగా ఉంటుంది కదా అన్నట్టుగా నేను పక్కన పెట్టాను. ఈ లోపు అయితే ఫ్రైలో కొంచెం కారం పసుపు అయితే వేసేసి ఇంకా కలిపేసి అయితే పెట్టారనమాట. ఇంక అంతేనండి, అది కాస్త ఇంకొక ఐదు ఆరు ఐదు ఆరు నిమిషాలు ఉంచేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇంక ఇప్పుడైతే అన్నంలో పప్పు అయితే వేసేస్తాను. పప్పు అయితే కొంచెం ఎక్కువగానే వేస్తానండి, ఎందుకంటే వాడికి కలిపేసరికి దగ్గరగా అయిపోద్ది, అందులో మధ్యాహ్నంకి ఇంకాస్త చప్పగా అయిపోద్ది అనమాట. అందుకోసం కొంచెం ఎక్కువగానే వేసి కలుపుతాను. అలాగే అందులో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసాను అనమాట. ఇంకా డైలీ అసలు నెయ్యి వేసి పెట్టాలి, కానీ నేను డైలీ అంటే అన్ని కూరల్లోనూ వాడికి సెట్ అవ్వదు. వేడిగా అంటే పర్లేదు, చల్లగంటే నచ్చదు వాడికి. అందుకోసం పప్పు మటుకు ఎలాగో అడ్జస్ట్ అయి తింటూ ఉంటాడు అనమాట. అందుకోసమని వాడు కలిపిస్తాను. ఇంకా తర్వాత రోస్టీకి అయితే చల్లారి పెట్టేస్తాను. అయితే ఒక డబ్బాలో పట్టుకెళ్తుంది పప్పు అనేది, అన్నంలో కలుపుకుంటే దానికి నచ్చదు. అందుకోసమని పప్పు అనేది ఒక గిన్నెలో వేసి చల్లారి పెట్టేస్తాను. అలాగే కొంచెం రైస్ కూడా వేసాను. దీనికైతే ఇంకా డైరెక్ట్గా అన్నం మీదే నెయ్యి అనేది వేసేస్తాను అనమాట. ఇంకా అన్నం వేడికి ఆ నెయ్యి కాస్త కరిగిపోతుంది, చక్కగా సరిపోతుంది అనమాట. ఇది కాస్త పక్కన అయితే పెట్టేసి కర్రీ చూద్దాం ఒకసారి. చూడండి కూర అయితే ఇంకా ఆల్మోస్ట్ డన్ అనమాట. ఇంకెంతనండి, మరీ ఓవర్ డీప్ ఫ్రై చేసేసామంటే కనుక, అది ఓవర్ ఫ్రై చేసామంటే కనుక ఇంకా అందులో వాల్యూస్ అయితే ఏమీ ఉండవు. ఆల్రెడీ ఇలా వేపినందుకే మా ఆయన అయితే తిడతారనమాట, అందులో ఏముంది అలా వేపేస్తావు కూరలా చెయ్యని. కానీ పాపకేమొచ్చి ఇలాగ ఫ్రైలా చేస్తే నచ్చుతుంది, ఏం చేయమంటారు చెప్పండి. అందుకని అలా మరి ఓవర్ ఓవర్ కుక్ కాకుండా కొంచెం లైట్గా అయితే చేసేసి లంచ్ బాక్స్లో అయితే పెట్టేశారనమాట. సో ఇంకా వాళ్ళంతా వెళ్ళిన తర్వాత నేనైతే ఇంట్లో దీపం పెట్టుకున్నాను అనమాట. అంతా అయ్యేసరికి అయితే నాకు ఎయిట్ థర్టీ అయింది. ఇంకా ఆ తర్వాత టిఫిన్ కూడా చేసేసి అప్పుడైతే మినపప్పు అయితే వేపుతున్నాను అనమాట. ఎందుకంటే సున్నుండలు చేద్దామని. మీరు అనుకోవచ్చు ఏంటని మొన్నే కదా అమ్మ అన్ని రకాల పిండి వంటలు చేసి పంపించింది, అప్పుడే అయిపోయా వెంటనే సున్నుండలు చేసేస్తున్నాం అని. అదేం కాదండి, అవైతే ఉన్నాయి. మా పిల్లలు అయితే చక్కగా ఫ్రెండ్స్ అందరికీ పట్టుకెళ్ళి ఇచ్చేస్తూ ఉన్నారు రోజు. కాకపోతే సున్నుండలు ఎందుకంటే మా తమ్ముడు అయితే అడిగాడు అనమాట. వాడైతే నేను చేసిన సున్నుండలు టేస్ట్ చూసి నుంచి కూడా వాడైతే అడుగుతున్నాడు, అక్క చెయ్యు చెయ్యని. సో వాడి కోసం అని చెప్పి నేనైతే సున్నుండలు చేస్తాను అనమాట. నిజం చెప్పాలంటే నేను చేసే ఈ బెల్లం సున్నుండలకైతే మా ఇంట్లో అయితే పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారండి. ఎవరైనా సున్నుండలు తినాలి అంటే కనుక ఫస్ట్ ఫోన్ నాకే వస్తుంది అనమాట చేసి పెట్టమని చెప్పేసి. సో వాడి కోసం అయితే నేను చేస్తాను అనమాట. మినపప్పు అయితే వేయించేసిన తర్వాత ఈ విధంగా అయితే పళ్ళులో వేసి చల్లారి పెడుతున్నాను. చూసారు కదా కలర్ అనేది ఎలా ఉందో, అంత బాగా వేయిస్తేనే మనకి టేస్ట్ అనమాట. ఆ పప్పు వేయించడంలోనే మొత్తం సున్నుండల టేస్ట్ అంతా యాడ్ అయి ఉంటుంది కాబట్టి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత అదే వేడి కళాయిలో కొంచెం నెయ్యి కూడా వేసేసి పక్కనైతే పెట్టాను అనమాట. ఎందుకంటే ఆ నెయ్యి కొంచెం కరగాలి కదా, కరిగితే సున్నుండలు చేద్దామని చెప్పేసి. ఇంకా చల్లారిన తర్వాత మినపప్పు అయితే నేను మిక్సీ వేసేసుకున్నాను. నేనైతే మిల్లుకి అయితే ఇవ్వడానికి ఇష్టపడను. నాకు మ్యాక్సిమం కేజీ రెండు కేజీల వరకు ఈ విధంగా మిక్సీ చేస్తానమాట. ఒక కేజీ మినపప్పుకి అయితే అర కేజీ దగ్గర బెల్లం అనేది పడుతుంది అనమాట. అర కేజీ పూర్తిగా అయితే పడదండి, అర కేజీ మీద కొంచెం ఒక యాభై గ్రాములు అలా మిగిలిపోతుంది అనమాట బెల్లం అనేది. సో నేను మిక్సీ చేసినప్పుడే కొంచెం టేస్ట్ అనేది చూసుకుంటూ మిక్సీ చేస్తానన్నమాట, స్వీట్ అనేది సరిపోయిందా లేదా అనేది. అలాగే నెయ్యి అయితే కనుక ఒక పావు కేజీ నెయ్యి అయితే సరిపోతుంది. ఒక పడితే ఒక స్పూన్ అటు ఇటు పడచ్చే తప్ప అంతకన్నా ఎక్కువైతే పడదు. ఓకేనా, మీకు కొలత అయితే అది. అంటే నేను చేసే బెల్లం సున్నుండలకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కానీ నెయ్యి కానీ సూపర్గా సరిపోతుంది. నెయ్యి ఎప్పుడు కూడా చాలామంది గట్టిగా పట్టి పట్టి రెండు చేతులతో చుడతారు కదా, ఎందుకంటే అందులో నెయ్యి తక్కువ ఉంటుంది కాబట్టి పిండి అనేది ఈడిపోతుంటుంది. అందుకోసం అని చెప్పి రెండు చేతులతో పట్టి పట్టి చుడతారు. అలా కాకుండా కొంచెం నెయ్యి సరిపోయినట్టుగా వేసుకుంటే కనుక మనం ఒక్క చేతితో చుడితే చక్కగా ఉండలనేవి వచ్చేస్తాయి అనమాట. సో ఇది ఏంటంటే మనకి నిలవ ఉన్నా కానీ తొందరగా టేస్ట్ అనేది తగ్గదు, ఎందుకంటే నెయ్యి అనేది ఎక్కువ ఉండడం వల్ల మనకి ఎన్ని రోజులైనా సరే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి మీరు వీలైనంత వరకు చూసి నెయ్యి అనేది నేను చెప్పిన క్వాంటిటీ అయితే చేసుకోండి, పర్ఫెక్ట్గా సూపర్ టేస్ట్ అయితే వస్తాయి అనమాట. ఇంక ఇక్కడ చూస్తే కనుక నేను మధ్యలో ఒకసారి నెయ్యి కలిపిన తర్వాత టేస్ట్ కూడా చూస్తున్నాను, నిజంగా చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఇది ఈ రోజుదే అంటే శనివారం రోజు వ్లాగ్ అండి. నేను పోస్ట్ చేయడం అయితే మరుసటి రోజు కదా పోస్ట్ చేస్తాను, అందుకోసమని హడావుడిలో అలా చెప్పాను అనమాట. మొత్తానికి శనివారం నా రొటీన్ అయితే ఇదనమాట.
సో ఇంకా నేనైతే ప్రశాంతంగా కూర్చొని సున్నుండలు అయితే చుడుతుంటాను. మా వాడైతే పక్కన తిని పెడుతుంటాడు అనమాట. వాడికైతే చాలా చాలా ఇష్టం. ఎంత ఇష్టమైనా ఎంత మంచిదైనా సరే అతిగా ఏది పని చేయదు కదా. సో మొత్తానికైతే ఈరోజు బ్లాగ్ అయితే ఇదనమాట. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ కూడా చేయండి. ఓకేనా? Thank you for watching. నమస్తే, బాయ్.